మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం రెండో వాక్యం. కొరింథీలోనున్న దేవుని సంఘమునకు, దేవుని సంఘమునకు అనగా, అబ్బా ఏం మాట అండి, హల్లెలూయా. క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడితిరి. కొట్టు చప్పట్లో, నేను ఆపమన్నదా కాపొద్దు, పో, పక్షవాతం రాదు పో నీకు. హల్లెలూయా. నాకు ఎందుకు ఇంతసేపు కొట్టించానో తెలుసా? ఆపండ్లే. ఓహో, నేనే మర్చిపోయాను కదా, ఆపమంటానన్నాను కదా. నేను ఎందుకు ఇంతసేపు నా ఉల్లాసం వచ్చిందో చెప్పనా? క్రీస్తు యేసు నందు పరిశుద్ధపరచబడిన మనము, మన తాతయందు మనం పరిశుద్ధపరచబడలేదు, మన క్రియలను బట్టి మనం పరిశుద్ధపరచబడలేదు, మన భక్తిని బట్టి మనం పరిశుద్ధపరచబడలేదు. ఇదేమిటంటే క్రీస్తు యేసు నందు పరిశుద్ధులమయ్యాం. ఫినిష్. మన పాపం ఇక మన మీద ఏలుబడి చేయదు. పరిశుద్ధులుగా చేయబడిన వారు మీరు. అన్నా, నేను అంతకుముందు త్రాగేవాడిని, అంతకుముందు నేను అబద్ధాలు మాట్లాడేవాడిని, బూతులు మాట్లాడేవాడిని, అంతకుముందు ఎదవేషాలు వేసాను వేసానన్నా నేను నా భార్యకి తెలియకుండా. నేను కూడానా? నువ్వు కూడా క్రీస్తుకు దగ్గరకు రాకమునుపు నువ్వు పాపివే. క్రీస్తు దగ్గరకు వచ్చిన తర్వాత ఆ మూల్యమైన రక్తము నిన్ను శుద్ధునిగా చేసింది. నేరారోపణ నీ మీద చేయడానికి ఎవని చేత కాదు, ఎవని చేత కాదు. అర్థమవుతుందా? పూర్వం మనం హింసకులం, దూషకులం అన్నాం. పూర్వం మనం చీకటి అయి ఉన్నామంటుంది బైబిల్. పూర్వం మనం చీకటి అయ్యి చీకటి కార్యాలు చేసాం. ఇప్పుడు క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడ్డాం. ఇప్పుడు ఎవడైనా చూస్తే నిన్ను అబ్బో ఇలా బతుకు మాకు తెలియదా అన్నారనుకో, వాళ్ళ బతుకులు అక్కడ తీర్పులో నిలబడతాయన్న సంగతి వాళ్ళు మర్చిపోయారు ఫస్ట్. మనం కూడా తీర్పులో నిలబడాలి. కానీ క్రీస్తు యేసు అనే ఆ మహోన్నతుడైన ప్రభువు నరుడుగా ఈ లోకానికి వచ్చి, పాప శరీర ఆకారముతో ఈ లోకానికి వచ్చి మన పాపమునకు ఆయన శరీరం మీద శిక్ష విధించబడినందున మనము ఉచితముగా నిర్దోషులము, పరిశుద్ధులమయ్యాం. అది సంతోషం. హల్లెలూయా. నమ్మారా? నమ్మారా? నేను పరిశుద్ధుడిని, పరిశుద్ధురాలుని నమ్మారా? నమ్మిన వారు ఒకసారి చేతులు ఎత్తండి.
ఏంటండి చాలామంది చేతులు ఎత్తలేదండి? నమ్మకం లేదా? నమ్మలేదా? ఓహో, ఎవరికి నమ్మకం ఉండదో చెప్పనా? స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు పరిశుద్ధపరచబడ్డం. ఆ కిందే ఉంది ఒక మాట ఏమిటంటే, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడితిరి. పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడితిరి. ఈ రెండింటి తేడా మీకు అర్థమైందా? పరిశుద్ధపరచబడ్డారు. ఇప్పుడు ఎలా జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు? పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డారు. మిమ్మల్ని పిలిచేటప్పుడు మీరు పాపులే, శుద్ధి చేశాడు, స్నానం చేయించాడు. ఇప్పుడు ఎలా బ్రతకమంటున్నాడు ప్రభు? ఈ ధైర్యం లేనటువంటి వారు చేతులు ఎత్తలేరు. ఈ ధైర్యం లేనటువంటి వారు చేతులు ఎత్తలేరు. నేను ఇంకా మారలేదు కదా, ఇప్పుడైనా మించిపోయింది లేదు. జీవితాన్ని కడగండి, పరిశుద్ధ పరిశుద్ధపరచుకోండి. ప్రభా, నీవు నన్ను పిలిచిన పిలుపుకు తగినట్లుగా నేను బ్రతుకుతాను, నడుచుకుంటాను. నీవు నన్ను భ్రష్టుడుగా బ్రతకడానికి పిలవలేదు. నా పిలుపు అది కాదు, నా దర్శనం అది కాదు. నేను నీతి కలిగి బ్రతకాలని నువ్వు నన్ను పిలిచావు. సమాజంలో, లోకములో నేను ఒక ఉన్నతమైన నీతిమంతుడుగా బ్రతకాలనే ఉద్దేశంతో నన్ను పిలిచి, నమ్మి పిలిచి ఈ సంఘములో నన్ను చేర్చావు ప్రభువా. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానం నీకు అంగీకారం అవ్వాలని నేను కోరుకుంటున్నాను తండ్రి. నన్ను నీతి మార్గములో నడిపించమని దేవుని దగ్గర విజ్ఞాపన ప్రార్థన చేసుకొని ఒక చక్కటి తీర్మానంతో పరిశుద్ధులుగా ఉండుటకు బ్రతకాలి. మొర్దెకై అనేటువంటి ఒక వ్యక్తి గవిని దగ్గర నిల్చొని ఉన్నప్పుడు, హామాన్ అనేటువంటి ఒక దుష్టుడు వస్తున్నప్పుడు అందరూ మోకరించి ఆయనకు నమస్కారం చేస్తున్నారు. ఆ పక్కన ఉన్నటువంటి వాడు అడిగాడు, ఏయ్ నువ్వేంటి మోకరించవు అని. నేను ఎవడికి తల వంచను అన్నాడు. దేవునికి తప్ప. ఎందుకని? నేను యూదుడును గనుక నేను ఈ పని చెయ్యజాలను, చెయ్యలేను. నేను యూదుడును గనుక, నేను క్రైస్తవుడును గనుక నేను ఈ పని చెయ్యను. ఉద్యోగం పోతే ఆప్ట్రల్, నీకున్న ఆస్తిని తీసేస్తే ఆప్ట్రల్, చంపేస్తే ఎదవ ప్రాణం పోని ప్రభువు దగ్గరికి వెళ్తాను నేను.
హల్లెలూయా. నేను యూదుడును గనుక నేను లొంగిపోను, నేను యూదురాలును గనుక నేను లొంగిపోను. నీ ఆఫీసులో నిన్ను శోధిస్తూ ఉండొచ్చు, నీ ఇంటి పక్కన వారు నిన్ను శోధిస్తూ ఉండొచ్చు. అది ఎవరికి చెప్పుకునేది కూడా కాదు, చెబితే అర్థం చేసుకునే వాళ్ళు ఇంట్లో లేకపోవచ్చు. నువ్వు ఒక్కడవే ఒక్కదానివే శోభ అనుభవిస్తూ ఉండొచ్చు. మరొక పక్క నీ శరీరము కూడా నీకు సపోర్ట్ చేయట్లా, నీ శరీరము కూడా నీకు సపోర్ట్ చేయట్లేదు. ఇలా ఉండకూడదు, ఇలా చేయకూడదు, ఇలా లొంగిపోకూడదు ఈ పాపానికి అని నీ శరీరం కూడా నీకు సపోర్ట్ చేయట్లేదు. నీ శరీరం కూడా ఆ పాపిష్టి పనికే నిన్ను ఎంకరేజ్ చేస్తుంది. ఆత్మ బలముగా ఉంటే నీ ఆత్మకు వాక్యం అని దేవుడు సపోర్టుగా నిలుస్తాడు. దేవుడు నీ పక్షాన నిలుస్తాడు. దయచేసి మీరు గమనించాలి. దేవుడు నాకు ఎప్పుడు కాపాడుతాడన్నా, నన్ను ఎలా తోడుంటాడనంటే నీ శరీరము కూడా నీకు సపోర్ట్ లేదు. ఏముందిలే ఏముందిలే, ఎంతమంది పోవట్లేదు, ఎంతమంది చావట్లేదు, ఎంతమంది అని నీ శరీరం కూడా నిన్ను ఎంకరేజ్ చేస్తుంది. కానీ వాక్యమై ఉన్న దేవుడు ఉన్నాడే, ఈ వాక్యం నేను చెవుల్లోకి వచ్చింది కదా, లోపల ఉన్నాడు కదా పరిశుద్ధాత్మ దేవుడు, వాక్యమై ఉన్న దేవుడు. ఆ వాక్యం నిన్ను ఒంటరిగా విడిచిపెట్టకుండా నీ ఆత్మకు అండగా నిలిచాడు. నువ్వు క్రైస్తవురాలివి, నువ్వు క్రైస్తవుడివి. నా రక్తము నిన్ను కడిగింది, శుద్ధునిగా చేసింది. నువ్వు బాప్తిసం పొందావు, సంఘములో ఉన్నావు, నీవు పరలోక రాజ్యానికి వారసుడు అని నీ పేరు నమోదు చేయబడింది జీవగ్రంథములో. కానీ నువ్వు సాతానికి చోటివ్వద్దు, అపవిత్రతకు తల వంచొద్దు, లంచానికి తల వంచొద్దు, వ్యభిచారానికి తల వంచొద్దు, పాడైన పనులకి తల వంచొద్దు. నువ్వు అందరి వలె అందరి వలె మనుషులందరి వలె నువ్వు ఇదిగో లౌకికమైనటువంటి ఆలోచనకి నువ్వు లోబడవద్దు అని పరిశుద్ధాత్మ దేవుడు, వాక్యమై ఉన్న దేవుడు నీ ఆత్మ పక్షాన నిలబడి నిన్ను ఎంకరేజ్ చేస్తూ నిన్ను పరిశుద్ధునుగా బ్రతకడానికి ఓ గొప్ప సహాయం దేవుడు నీకు చేస్తున్నారు. నమ్మిన వారు హల్లెలూయా చెప్పండి. తెలుసా? నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? నీకు దీన్ని గ్రహించారా? లోకం నీకు సపోర్ట్ చేయట్లా, వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. ఇంకా నీ స్నేహితులు కూడా అనుభవాలు నేర్పిస్తున్నారు. ఇంట్లో ఏం కాదబ్బాయి, చేతులు సరిపోయింది కదా, చాలా ఎంకరేజ్. సరే వాళ్ళు అలా చెబుతున్నప్పుడు సరే ఎదవ శరీరం అన్నా నోర్మై అనిద్దా, ఇది ఇంకా ఉత్తేజంతో ఉర్రూగుతుంది. ఎదవది మన దగ్గరే ఉంటుంది కానీ మనం కీడు చేసిద్ది. ఏంటది? మనతోనే ఉంటుంది. మనం పెట్టిన చికెన్ తినిద్ది, మనం చెక్కిన పెట్టిన బిర్యానీ తినిద్ది, మనం పెట్టిన ఫ్రూట్స్ తినిద్ది, దున్నపోతులాగా మంచి పరుపు మీద పడుకున్నది. మనమే దీన్ని పోషిస్తున్నాం. పొద్దున్నే లేచి దీన్ని మనం కడగాలి, ఒక పెద్ద పాలిచ్చే గేదెను కడిగినట్టు. అర్థం కాలేదా? పొద్దున్నే లేచి దీన్ని మనతోనే శుభ్రం చేయించుకునిద్ది, కానీ మనకు సపోర్ట్ చేయదు. ఏంటది? ఏంటది? దీని నమ్మబోకుమమ్మ, ఇది మట్టి బొమ్మ, దీని నమ్మబోకుమమ్మ. ఏంటది? ఊరు ఊర్రోతలు ఊగించి ఊరించి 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 తప్పును పడిపోయింది. అలా కుప్ప కూలిపోయినటువంటి కుప్ప కూలిపోతాడు కదా, ఇంకెందుకు పనికిరాదు అది. దీన్ని ఏం చేసుకుంటారు? ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారా? భార్య కండగా నిలిచిద్దా? పిల్లల కండగా నిలిచిద్దా? ఇది భర్త కండగా నిలిచిద్దా? ఉంచుకున్న దానికి అండగా నిలిచిద్దా? డైరెక్ట్గా వస్తున్నాను నేను. ఇంకెవరికి నిలుస్తావు అండగా? నేను అండగా నిలుస్తున్నాను. అండగా నీకు నీకే అండలేదు, కుప్పకూలిపోయింది కదా. ఎవరికో అండగా నిలుస్తాడంట కుర్రోడు, ఎవరికో. దీన్ని నమ్మమాకు. మీరు పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డారు. పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డారు. అందుకని దీన్ని ఎప్పటికప్పుడే కుక్కని మెడకి పట్టెడేసి ఎలా తీసుకెళ్తాం? అర్థమైందా? తిన్నగా వెళ్ళిద్దా కుక్క? ఆహా, ఏయ్ ఏయ్ అని పట్టెడు పట్టుకొని లాక్కెళ్ళట్లేదా? నువ్వు బజార్కి వెళ్ళినప్పుడు కుక్కలాగా అటు ఇటు చూస్తూ ఉంటుంది ఇది. ఏయ్ నోరుమై ఇటు తిప్పు, అబ్బా అది ఏయ్ చేతిలో కర్ర కూడా ఉండాలి, వాక్యం అనే కర్ర. పేట్ నిన్న అన్న ఏం చెప్పాడు? హల్లెలూయా. మీకు అన్న మీరు చెప్పే మాటలు మేము బయటికి వెళ్ళినప్పుడు మాకు గుర్తొచ్చి చాలాసార్లు గుండెలు పాదుకొని మా స్తోత్రం నాయన అనుకున్నాం అన్నటువంటి వారు ఉంటే ఎవరైనా చేతులు ఎత్తండి. భార్యని తన్నాల తన్నాలనిపించినప్పుడు నువ్వు చెప్పే మాట గుర్తొచ్చి తన్నకుండా సరే నీ కొరమ అనుకొని వెళ్ళిపోయాను అన్నటువంటి వారు చేతులు ఎత్తండి.
నిండు వందనాలు బ్రదర్, హల్లెలూయా. మరి వాక్యమై ఉన్న దేవుడు కాపాడడం అంటే ఏంటనుకున్నారు? ఇదే స్తోత్రం చెప్పగలరా? నేను బుర్రకథ చెబుతున్నానా? నా కథ చెబుతున్నానా? ఎవరి కథ చెబుతున్నాను? యేసయ్య కథ, యేసయ్య చరిత్ర, యేసయ్య నోటిలో నుంచి వచ్చిన మాట నిన్ను కాపాడుతుంది. అందుకని దావీదు అన్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపమాయెను, నిన్ను అపవిత్రతలో పడకుండా కాపాడు. రెండోది, హల్లెలూయా.